ఇవన్నీ ఖర్జూరం తోటలు కువైట్లో. Hi, this is Sunil Saxena. Present నేనున్న లొకేషన్ వచ్చేసి కువైట్లోని ఒక బీచ్కి వచ్చాను. అండ్ బీచ్లో ఒక సైడ్ అంతా కూడా పార్క్ ఉంది. అండ్ పార్క్కి బీచ్కి మధ్యలో ఇవన్నీ కూడా ఖర్జూరం చెట్లు ఉన్నాయి. సో ఈ ఖర్జూరం చెట్లు ఫుల్ ఎక్కువైపోయి, అంటే జనరల్గా వీళ్ళ దగ్గర ఇక్కడ ఖర్జూరం చాలా పండుద్ది కాబట్టి ఖర్జూరం చెట్లు ఎక్కువై చాలా కింద పడిపోయినాయి. సో ఇప్పుడు నేను ఒకటి టేస్ట్ చేయబోతున్నాను. అట్ the same time నేను ఈ వీడియో క్లిప్ తీస్తూ ఉంటే పైన కొన్ని బర్డ్స్ ఆ ఖర్జూరంని తింటూ కనిపించినాయి అనమాట. సో అక్కడ ఒక బర్డ్ ఉంది. ఆ బర్డ్ ఎక్కడెక్కడ ఖర్జూరం ఉందో అన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటూ ఉంది. అదొక బ్యూటిఫుల్ సీన్ యాక్చువల్గా ఇది. సో ఇక్కడ కింద పడిన వాటిల్లో నేను ఒక రెండు ఖర్జూరాలు తీశాను. ఇవి ఖర్జూరం. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక ఖర్జూరం ఇందులోంచి కొంచెం క్లీన్ చేసుకొని తుడుచుకొని కొద్దిగా టేస్ట్ చేయబోతున్నాను. ఎందుకంటే చెట్టుపై నుంచి పడ్డ ఖర్జూరం ఇది టేస్ట్ చాలా బాగుంది. అంటే అంత పర్ఫెక్ట్గా లేకపోయినా కూడా అదొక సాటిస్ఫాక్షన్ అనమాట, చెట్టు పై నుంచి రాలిపోయి తినే ఖర్జూరం తింటూ ఉంటే. వావ్, ఇవన్నీ ఖర్జూరాలే, చాలా పడిపోయినాయి. నేను ఒక 10 to 11 days నుంచి ఇక్కడ కువైట్ సిటీలో చాలా తిరుగుతున్నా, కానీ ఫస్ట్ టైం నాకు ఇన్ని ఖర్జూరాలు ఇట్లా రాలిపోయి పడిపోయినాయి అనమాట. ఇవన్నీ కూడా రాలిపోయి పడిపోయి ఉన్నవే. ఖర్జూరం సీడ్.